M NEWS కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో YS జగన్, వైవి సుబ్బారెడ్డి అవినీతి అక్రమాలతో దుర్మార్గంగా వ్యవహరించి ఆఖరికి భక్తులు పరమ పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూను కూడా కల్తీ చేసి మహాపాపానికి ఒడిగట్టారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ జగన్ సుబ్బారెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
ఈవేళ వాళ్ళు చేసి అన్ని లారీలన్నీ బయటికి పంపించారు. అంత దుర్మార్గంగా కోట్ల రూపాయలు దోచుకుతున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వెంకటేశ్వర స్వామి డబ్బు సొమ్ము సొమ్ము మళ్ళీ తిరిగి కక్కవలసిందే నువ్వు. జగన్మోహన్ రెడ్డికి పోర్కు తినడం అలవాటు. గన్నవరం పోర్కు తెలుసా? పోర్కు అంటే అందుకనే ఆ కొవ్వుని సాక్షాత్ ప్రపంచం పూజించే దేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కలిపేడంటే జగన్మోహన్ రెడ్డికి ఇంది జ్ఞానం ఉండాలి, ఆ సుబ్బారెడ్డికి బుర్ర ఉండాలి. ఒక పదిహేడు లీటర్ల పాలు కాస్తే కానీ కేజీ నెయ్యి రాదు. పదిహేడు లీటర్లు ఇంటూ యాభై రూపాయలు, నీళ్లు కలపని పాలు అయితే ఎనిమిది వందల యాభై, మూడు వందల ఇరవైకి ఎక్కడో రాజస్థాన్ నుంచి ఎక్కడో పులివెందుల నుంచి ఎలా తెచ్చేస్తాడండి నెయ్యి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదండి అక్కడ. నా ఉద్దేశంలో నేను చెప్పేది ఏంటంటే సలహా, ఇప్పుడు రాబోయే సలహా, అసలు ఆ క్వాలిటీ నెయ్యి ఎంతకొస్తుందో మనం నిర్ణయించుకుని దానికి తక్కువ ఎవడైతే టెండర్ వేస్తాడో ఆ టెండర్ వేసిన వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టి బయటకు తోసేయాలి. రెండోది, ఇప్పుడు ఏదైతే కల్తీ కలిపారో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి తిరుపతికి ఏదైతే ప్రపంచంలో ఈ విధంగా మరి జరిగిందని ఒక డిస్కషన్ వచ్చి ఒక చెడ్డ పేరు వచ్చే విధంగా చేశారో ఆ టైంలో ఉన్న కాంట్రాక్టర్స్ని అందరినీ కూడా పీడీ యాక్ట్లో పెట్టి లోపలేయాలి. టెంపుల్లో ఎవరైతే అవినీతి చేస్తారో, టెంపుల్లో ఎవరైతే డబ్బు కోసం తప్పుడు పనులు చేస్తారో, ఇటువంటి భగవంతుడికి నైవేద్యాల్లో కానీ భగవంతుడికి సప్లై చేసే మెటీరియల్లో కానీ వాళ్ళందరికీ పీడీ యాక్ట్ అమలు చేయాలి. క్వాలిటీ పోతే పీడీ యాక్ట్లో బొక్కలేస్తామని ఎప్పుడైతే ఆ టెండర్ షెడ్యూల్లో అది పెడతామో అప్పుడు నాణ్యతగా వాడు సప్లై చేస్తాడు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నువ్వు ఏమన్నా కలుపుకో నాకు ఎంత ఇచ్చే అంటే వాడు ఏమన్నా కలుపుతాడు. నీకు పోర్క్ ఇష్టం కాబట్టి నువ్వు అది కల్పించావు, అంతే కదా జరిగేది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తప్పండి ఇది. మేము పురుగుల మంది ఎత్తే తాగుతారా? మా దగ్గర గడ్డి మంది అని ఉంది, కోపం వచ్చినట్టు తాగుతాడు వెళ్ళిపోతాడు. మరి మీరు తాగాలి కదా దేవుడికి ఇచ్చేటప్పుడు. అంటే దేవుడికి ఒక ప్రసాదం చేసే విధానంలో అటువంటి కార్యక్రమం చేయడం చాలా తప్పు. ఎంచేదంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ తిరుపతి టెంపుల్లో ఏమవుతుందో ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా లడ్డూల రేట్లు పెంచేసి, ఇష్టానుసారంగా టిక్కెట్ల రేట్లు పెంచేసి, ఇష్టానుసారంగా ఉత్తరాలు అమ్మేసుకుని ఏంటండి ఇదంతా చేసింది? వెంకటేశ్వర స్వామిని యొక్క పేరుని పేరు ప్రతిష్టలు తగ్గించడానికి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయడానికి కుట్రతో చేసిన కార్యక్రమాన్ని నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డికి అన్నీ తెలుసు, దేవుడి మీద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి వెంకటేశ్వర స్వామి మీద ఆయనకి ఎలా పోతే నాకెందుకులే అని వదిలేశాడు. కానీ భగవంతుడు వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్, అందులో తేడా ఉంది. పనిష్మెంట్ ఎక్కడ ఉండదు, మన కళ్ళెదుట ఉంటుంది. ఆల్రెడీ పదకొండు మందిని ఇచ్చాడా నీకు? పదకొండు ఇస్తా, రేపు మళ్ళీ ఎంత ఇస్తాడో జగన్ గారు వినండి. ఒకటి కానీ ఈ ఒకటి కానీ ఆ ఒకటి కానీ రెండు ఒకటి రెండు ఒకట్లు, ఇది కావాలా ఇది కావాలా నువ్వు చూసుకో జగన్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.